తిరుపతి జిల్లా నాయుడుపేటలో ప్రత్యేక పూజలతో సామాజిక సాధికార యాత్ర అట్టహాసంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఎంపీ విజయసాయిరెడ్డి, గురుమూర్తి, ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి పాల్గొనగా వైసీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. గజమాలలు, పూల జల్లులతో ఆద్యాంతం సామాజిక సాధికార యాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఓజిలి మండలం వైసీపీ మండల అధ్యక్షులు పాదర్తి హరినాథ్ రెడ్డి, బట్టా పృథ్వీకృష్ణ యాదవ్, ఒట్టూరు కిషోర్ యాదవ్, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు సూళ్లూరుపేటలో జరుగుతున్న కార్యక్రమం జగనన్న అడ్డాలో జరుగుతున్న కార్యక్రమం. సూళ్లూరుపేట జగనన్న అడ్డా ఈ నెల్లూరు జిల్లా 10 నియోజకవర్గాల్లో టాప్ మెజార్టీతో మొట్టమొదటి గెలిచే అభ్యర్థి సంజీవయ్య. ఖచ్చితంగా 100కి 100% నిరూపిస్తాం. జగనన్నకు బహుమతిగా ఇస్తాం. ఈ నియోజకవర్గ ప్రజలందరూ జగనన్నను ఆశీర్వదించేదానికి ఈరోజు ఈ కార్యక్రమానికి 25,000 మంది ఈ రోజు తరలి వచ్చారంటే రేపు జగనన్న ప్రోగ్రాం ఉంది. నెక్స్ట్ మంత్ లో 1,00,000 మందితో ఉన్నారు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా, ఎన్ని కుక్కలు పరిగి, ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని కుయత్తులు పడినా సూళ్లూరుపేటలో జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థి సంజీవయ్య గారు. జగన్మోహన్ గారు గుర్తుతో జగన్మోహన్ రెడ్డి గారు సూళ్లూరుపేట అడుగు పెట్టిన వెంటనే ఎక్కువ మెజార్టీతో ఈ 10 జిల్లాల్లో 10 నియోజకవర్గాల్లో ఎక్కువ మెజార్టీతో సూళ్లూరుపేట గెలుస్తుంది. 2 ఎంపీ స్థానాలు, 10 ఎమ్మెల్యే స్థానాలు ఖచ్చితంగా గెలిపించి జగన్మోహన్ గారికి బహుమతిగా ఇచ్చేదానికి ఈ జిల్లా ప్రజలు కడపతో కాడికి ఎక్కువగా జగన్మోహన్ గారి మీద అభిమానం ఉన్నారు. కాబట్టి అందరూ జగన్మోహన్ గారిని ఆశీర్వదించండి, సంజయ్ గారిని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని జగనన్న ప్రోగ్రాం దిగ్విజయం చేస్తాం. కార్యకర్తల సహకారం, ఆయన ఇచ్చిన పేద ప్రజల బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా అయితే అన్ని చేసి అంబేద్కర్ ఉదయం చేశాడో, అంబేద్కర్ నిర్ణయించిన రాజ్యాంగం ప్రకారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విధానాన్ని పాటించిన తర్వాతనే అంత విగ్రహాన్ని ఈరోజు విజయవాడలో స్థాపించడం ఆయన శక్తికి మారుపేరు. 3 పార్టీలు కలిసి వచ్చినా, 30 పార్టీలు కలిసి వచ్చినా సింహం సింగిల్ గానే వస్తుంది. Why not 175 25 Jaganmohan Reddy గారు సాధిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి వెనక, జగన్మోహన్ రెడ్డి గారి వెనక పేద బడుగు బలహీన వర్గాలు 100కి 99% ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు. ఎవరు వచ్చినా అన్ని స్కీములు చెప్పిన ప్రకారం వెలగొట్టి ఎండలు నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. 2,50,000 కోట్లు పేద ప్రజలకు పంచిన ఏకైక ముఖ్యమంత్రి, రాష్ట్రంలోనే కాకుండా ఇండియాలోనే ఒక బలమైన శక్తిగా, జనాకర్షణ కలిగిన నాయకుడిగా, పేద ప్రజల బడుగు బలహీన వర్గాల గుండెల్లో అతుక్కుపోయిన నాయకుడు. 78లో ఇందిరాగాంధీ వేవ్ ఎట్టగొట్టిందో అట్లా ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి విజయాన్ని ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి గారి విజయం నల్లేరు మీద నడక. ఇది ప్రజలే దీనికి సాక్ష్యం. ప్రజల గుండెల్లో ఆరాధ్య దైవంగా గుడి కట్టుకుని ఎదిరిస్తున్న మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అడ్డ. జగన్మోహన్ రెడ్డి గారికి దీవించేదానికి పేద ప్రజలందరూ కంఠంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతిస్తున్నారు. ఇక్కడ పెట్టిన బస్సు సాధికార యాత్రలో ఈరోజు స్వచ్ఛంద
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.